హాయ్ ఫ్రెండ్స్, ఉపవాసం మీద నాకు మంచి క్లారిటీ వచ్చింది. అది మీతో షేర్ చేసుకుంటా. పత్రిసార్ వీడియో చూసినాక నాకు ఉపవాసం చేయాలనే కోరిక ఎక్కువ కలిగింది. గట్టిగా పట్టుకున్న ఉపవాసం చేయాలని. దాంతో ఫస్ట్ ఉపవాసం ఉన్న రోజు మార్నింగ్ టీ బిస్కెట్ తిన్నా. పొద్దునే టిఫిన్ ఏం చేయలేదు. మధ్యాహ్నం కూడా భోంచేయలేదు. మధ్యాహ్నం మూడు గంటలకంతా బాగా ఆకలేసినట్టు అనిపించింది. అప్పుడు ఒక గ్లాస్ వాటర్ తాగినా నేను. ఆ గ్లాస్ వాటర్తో ఎంత పెద్ద క్లారిటీ వచ్చిందంటే, ఆ నీళ్ళు తాగినాక నాకు ఆకలి పోయింది. అప్పుడు అర్థమైంది, అంటే రోజు పూట పూటకి ప్లేట్లో భోజనం పెట్టుకొని తింటున్నాం మనము, కానీ ఈరోజు నాకు ఈ గ్లాస్ వాటర్ నాకు కడుపు నింపిందే అంటే మనం భోజనం చేయలేకుండా కూడా ఉండగలము అని అనిపించింది. ఇంకా దాంతో మొదలు ఇప్పుడు ఎలా తింటున్నానంటే, ఎంత కావాలో అంతే తింటున్నాను. ఇష్టమైన ఫుడ్ అని ఎక్కువ తక్కువ తినేయడము అలా కాకుండా కడుపులో కొంచెం అంటే ఇంకా కొంత భాగం మిగిలించుకొని తినేది అలవాటు చేసుకున్నా. నైట్ టైంలో చాలా తక్కువ తీసుకుంటున్నాను, లేదంటే ఒక పండు తినేసి పడుకుంటున్నాను. ఇదండి.